గౌతమ బుద్ధుడు వైదిక మత వ్యతిరేక, దీన్ని చూద్దాం. బుద్ధుడు తన మరణానికి ముందు చివరిగా పాళీ భాషలో అన్న మాటలు ఏంటంటే అప్పో దీపో భవ, అంటే నీరు కానీ దీపం కానీ ఉండు అని అర్థం. ఈ మాటలు కూడా సనాతన ధర్మానివే. అపం అనే బ్రహ్మసూత్రం ఉంది. బ్రహ్మం అనేది నీరుగానే తెలియజేయబడుతుంది. బ్రహ్మసూత్రాల దీపం లేదా జ్యోతి భావం వైదికమైనది. చివరి వరకు వే వేదవాదిగానే జీవించాడు, వేదవాదిగానే జీవించాడు బుద్ధుడు. బుద్ధుడు వైదిక మతాన్ని వ్యతిరేకి అని మనం అంటుంటారు, కానీ ప్రపంచం బుద్ధుని సరిగా అర్థం చేసుకుంది. ఒక్క మన దేశంలోనే గత కొన్ని దశాబ్దాలుగా చాతుర్మాసాలు భిన్నంగా బుద్ధుడు వక్రీకరించబడ్డాడు. కొందరు బుద్ధుడు గురించి అసత్యాన్ని, అశబ్దాన్ని ఉత్పత్తి చేస్తూ బుద్ధుడు వికలం చేస్తున్నారు. రాజకీయ సామాజిక కుట్రలో భాగంగా ఏ ఆధారం లేకుండా కులానికి, నాస్తికత్వానికి, సనాతన ధర్మ వ్యతిరేకత బుద్ధుడు మూర్తిమూర్తి చేస్తూ బట్టు ప్రశ్నిస్తున్నారు. ప్రపంచమంతా ఉన్నట్టుగానే మనకు కూడా బుద్ధునిపై సరైన అవగాహన రావాలి. జనాలందరికీ దుఃఖ నివారణ కోసం రాజ్యాన్ని, వైభవాన్ని వదులుకుని జనాల్లో జనాల కోసం మతం కులం లేకుండా మెదిలాడు మెరిశాడు బుద్ధుడు. మతం లేని బుద్ధుడి పేరుపై ఒక మతం రూపొందడం చారిత్రాత్మక దోషం. బుద్ధుడు ఒక ఆధ్యాత్మిక వ్యక్తి, ఒక తాత్వికుడు, ఒక నైతికవేత్త. బుద్ధుడు ప్రతిపాదించిన నిర్వాణం ఒక ధార్మిక ఆధ్యాత్మిక సాక్షాత్కారం. సారంతరీత్యా వేదాంతం పదార్థం లేదా ఉత్తమ పదార్థం ఏదైంది కాదు. నిర్వాణం అంటే వాసన లేని స్థితి అని శ్రీలంక బౌద్ధ గ్రంథాలు చెప్పాయి. ఈ స్థితి సనాతన ధర్మ బోధే. బుద్ధుడి గురించి తెలుసుకోవాలంటే సరైన పుస్తకాలు చదవాలి. సరి కనీసం ఒక్క ధర్మపదం సరిగ్గా చదివినా బుద్ధుడు వైదికవాది అని తెలిసిపోతుంది. ఎందుకంటే ధర్మపదం అంటే అధ్యాయం పద్దెనిమిది శ్లోకం ఏడులో జపం లేని మంత్రం బలం, ఉత్థానం లేకపోవడం గృహం బలం, బద్ధం అంటే బుద్ధుడి కాలం సామాన్య శకానికి పూర్వం ఆరు ఐదు నాలుగు దశాబ్దాలు అయి ఉండొచ్చు. బుద్ధుడి కాలం విషయంలో సందిగ్ధత ఉంది. అశోకుడు పంపిన బుద్ధుని చితాభస్మంలో చైనా నిర్మిత బౌద్ధ పుస్తకం వివరాలు రెండు వేల పదిహేను సంవత్సరాలు తెలియవచ్చాయి. అశోకుడి కాలం సామాన్య శకానికి పూర్వం శకానికి పూర్వం మూడు వేల నాలుగు రెండు వందల ముప్పై రెండు. మరణం తర్వాత బుద్ధుడి చితాభస్మం వేరు వేరు చోట్ల తీసుకెళ్ళిందని చరిత్ర చెబుతుంది. అంటే రెండు వేల పదిహేను తెలియవచ్చిన చైనా బౌద్ధ స్తూప వివరాన్ని బట్టి బుద్ధుడి కాలం వ్యవహారిక శకానికి పూర్వం నాలుగో శతాబ్దం కావచ్చు. వేదాలు సామాన్య శకానికి పూర్వం పదిహేను వందల నుంచి ఎనిమిది వందల నాటివని అన్ని విలువైన అంతర్జాతీయ ఆఖరి గ్రంథాలు చెబుతున్నాయి. ఈ అంతర్జాల తెలివిడి ప్రకారం వేదాలు, ఉపనిషత్తులు బుద్ధుడి కన్నా చాలా పూర్వకాలవి. బుద్ధుడి మాటలను వేదాలు, ఉపనిషత్తులు చొప్పించారు అని కొందరు చెబుతున్నాను. కుట్రపూరిత కారణాలతో వాస్తవాలు అతిక్రమించలేదు.
ధర్మపదములో ఆర్యభూమి ఇందికులంటూ ఇంద్రత్వం గురించి చెబుతూ బుద్ధుడి వేదాలు అందిపుచ్చుకున్నారు. బుద్ధుడు హిందూ కుటుంబంలో పుట్టాడని అంతర్జాతీయ ఆకరణ గ్రంథాలు తెలియజెబుతున్నాయి. ఒకప్పుడు సనాతన ధర్మమే తర్వాత హిందూ మతం అయిందని, ప్రపంచంలో తొలి మతం హిందూయిజం అని, తర్వాత జుడాయిజం అని, తర్వాత బుద్ధిజం అని అంతర్జాతీయ మత విశ్వాసం సర్వ సర్వస్వంగా తెలియజేస్తున్నాయి. బుద్ధుడు బ్రాహ్మణ వ్యతిరేక కాదు. ధర్మపదంలో బ్రాహ్మణులు బ్రహ్మణ్యం గురించి నూట అరవై ఆరు పంక్తులు పలికాడు బుద్ధుడు. డెబ్బై ఐదు శాతం బౌద్ధ భిక్షులు బ్రాహ్మణులని అంబేద్కర్ తెలియజేశారు. ధర్మ డెబ్బై ఐదు పర్సెంట్ బౌద్ధ భిక్షులు బ్రాహ్మణులేనట అని అంబేద్కర్ తెలియజేశారు. బ్రాహ్మణులు బౌద్ధాన్ని కూలదోశారని చెప్పడం కుతతంత్రం వల్ల వచ్చిన వక్రత. సామాజిక సామరస్య దెబ్బ కొట్టడానికి, తమ పబ్బం గడుపుకోవడానికి, ఇతర అవాంఛనీయ లాభాల కోసం గత కొన్ని దశాబ్దాలుగా బుద్ధుడు బౌద్ధం గురించి కొందరు విద్వేషవాదులు వకృత అసత్యాలు చెబుతున్నారు. సామాన్య శకం ఒకటో శతాబ్దం నుండి నాలుగో శతాబ్దం వరకు బౌద్ధం భారతదేశం రాజమతంగా మాత్రమే ఉంది. బయట నుంచి వచ్చిన కుషాణులు మొదటగా బౌద్ధాన్ని రాజమతంగా చేసుకున్నారు. భారతదేశం ఎప్పుడూ బౌద్ధం పెద్ద శాతం జనాభా జనమతం కాదు. జనాలను బౌద్ధం ప్రభావితం చేయగల స్థితిలో ఎప్పుడూ లేదు. కనుక బౌద్ధాన్ని కూలదోసిన పరిస్థితి రాలేదు లేదు. ధర్మపదం లేదా ధర్మపదం అనే మాట వైదికం. భారత భూభాగానికి చెందిన పదం ధర్మం. ధర్మం అనే సంస్కృత పదాన్ని పుణ్యము, న్యాయము, యజ్ఞము, ఉపనిషత్తు, వేదాంతం అనే అర్థాలు ఉన్నాయి. ఈ అర్థాలు ఒకదాన్ని బుద్ధ చెప్పిన ధర్మ లేదా ధర్మం ఆరోపించుకోవాలి. పుణ్య మార్గము, న్యాయ మార్గము, యజ్ఞ మార్గం వంటి వాటిలో పాటు ఉపనిషత్తు మార్గము, వేదాంత మార్గం అనేవి బుద్ధుడి ధర్మపదం అన్నదానికి సరైన అర్థాలు. ఈ అర్థాలన్నీ వేద లేదా సనాతన సంబంధమైనవే. ధర్మపదం బుద్ధునిదే అయినప్పుడు అది సనాతన జన్మమే అవుతుంది. మను మాటలు కొన్ని మనకు బుద్ధుని మాటలుగా వినిపిస్తాయి. ఇంద్రియానము మనుష్య అధ్యాయం రెండవలో అరవై శ్లోకంలో ఇంద్రియ నిగ్రహం వల్ల రాగద్వేషాలు వదిలే వల్ల ప్రాణుల పట్ల అహింసతో ఉంటే అమరత్వం వస్తుంది అనే శ్లోకం ఉంది కదా. ఆ శ్లోకానికి అర్థం కూడాను మనకు బుద్ధుడు చెప్పినదే. బుద్ధుడి విషయాన్ని తీసుకున్నాము అంటే ప్రాణుల పట్ల అహింసతో ఉంటే అమృతత్వం వస్తుందట. రాగద్వేష ఇంద్రియ నిగ్రహం వల్ల రాగద్వేషాన్ని వదిలేయడం వల్ల ప్రాణుల పట్ల అహింసతో ఉంటే అమృతత్వం వస్తుందని చెప్పారు. ఈ విషయాన్ని బుద్ధుడు గ్రహించాడు అనమాట. ఇంద్రియ నిగ్రహము, రాగద్వేషాన్ని అన్నది అహింస అనేది బుద్ధుడి ప్రధాన బోధనలు. అవి మను చెప్పినవే. ఒక మంచి సారథి అశ్వాలను అదుపు చేసినట్లు ఓ వ్యక్తి అయితే ఇంద్రియాలను నిగ్రహించి ఉంచుతాడో అట్టి నిగర్విని దేవత దగ్గర తీసుకుంటారని బుద్ధుడు చెప్పాడు. ఇంద్రియ నిగ్రహం కల దే కల వ్యక్తిని దేవతలు స్వీకరిస్తారని సనాతన ధర్మాన్ని భావన మళ్ళీ చెప్పడమే. ఇంద్రియాన్ని గుర్రాలతో పోలుస్తూ కఠోపనిషత్తుల్లో ఉంది.
బుద్ధునిపై స్వామి తన విశ్లేషణ చెప్పారు. బుద్ధుడు వేదసారాన్ని తెలియజెప్పారు. ఈ గురువు బుద్ధుడు సత్యాన్ని సత్యంగా ప్రకాశం చేయ చేయాలనుకున్నాడు. ఒక బుద్ధుడు మాత్రమే అన్ని ఇతరులు చేసి తనకంటూ బొత్తిగా ఏమి చేసుకునే యోగి. బుద్ధుని బోధన ప్రతిదీ వేదాంతంలో ఉంది. వేదాంతం బౌద్ధానికి పునాది. వేదాంతాన్ని బౌద్ధులతో ఘర్షణ లేదు. బుద్ధుడు తన మరణాన్ని ముందు చివరిసారిగా పాలీ భాషలో అన్న మాటలు కూడా మనం గుర్తుంచుకుంటే బ్రహ్మం అనేది నీరుగా మారుతుంది. అందుకని వేదవాణిని వినిపించారని బుద్ధుని అంటారు. బుద్ధుడు వేదం వైదిక మతాన్ని వ్యతిరేకం కాదని కొంతమంది వాదిస్తారన్నమాట. ఇలా బుద్ధుడు వైదిక మతాన్ని వ్యతిరేక కాదని కొంతమంది వాదన.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.